ఉమ్మడి జిల్లాలోని రజక వృత్తిదారుల సమస్యల పట్ల అధికారులు పరిష్కార దిశగా ఆలోచించాలని రజక జనసంఘ జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర రజక సంఘ ప్రధాన కార్యదర్శి చిలకలపల్లి కట్లయ్య కోరారు. ఏలూరులోని రజక సంఘ భవనంలో సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఉమ్మడి జిల్లాల నుండి రజకులు హాజరై క్షేత్రస్థాయి సమస్యలను జిల్లా సమావేశానికి వినిపించారు. ఈ సందర్భంగా కట్లయ్య రజకుల చెరువుల పరిస్థితిపై ధ్వజమెత్తారు. చాలా చెరువులు పూడికలతో నిండిపోయాయని, అలాగే ఆక్రమణలకు గురయ్యాయని తెలిపారు. తక్షణమే ఎన్ఆర్జీఎస్ పథకంలో చెరువుల పూడికను తొలగించి రజకులను ఆదుకోవాలని కోరారు. కానూరు అగ్రహారం రజక వృత్తిదారుల సమస్యలను పరిష్కరించాలని కోరారు. గ్రామ సర్పంచ్తో మాట్లాడడం జరిగిందని, ముప్పై జూన్తో లీజ్ అయిపోయిందని, జరగబోయే మూడు సంవత్సరాలకు ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా లీజ్ వెయ్యాలని కోరినట్లు చిలకలపల్లి కట్లయ్య చెప్పారు. అనంతరం కానూరు రజక కార్యవర్గ ఎన్నిక జరిగింది. అధ్యక్షునిగా గన్నవరపు వెంకన్న, ఉపాధ్యక్షులుగా రాంబాబు, సెక్రటరీగా సాంబయ్య, వీరితో పాటు నలుగురు సలహా సభ్యులు ఎన్నుకున్నారు. ఈ మేరకు నూతన కమిటీకి జిల్లా నాయకులు అభినందనలు తెలియజేశారు.
కానూరు అగ్రహారం గ్రామం నుంచి ఏలూరు శ్రీ జనక రజక జనసంఘం శ్రీ కళ చిలకపల్లి కట్లయ్య గారి ఆధ్వర్యం దగ్గరికి మేము రావడం జరిగింది. మా గ్రామంలో కానూరు అగ్రహారం గ్రామంలో మాకు బరిగోరు చెరువు ఐదు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు భూమిని మాకు ఇచ్చారు చెరువుని. దానికి క్రాస్ బండ్ సెంటర్లో క్రాస్ బండ్ వేయించమని దాసం వెంకన్న గారు సర్పంచ్ గారిని కోరడం జరిగింది. అదేవిధంగా చిలకపల్లి కట్లయ్య గారి దగ్గర కూడా వచ్చి ఇదే విషయాన్ని మేము విన్నవించుకోవడం జరిగింది. ఈ చిలకపల్లి కట్లయ్య గారు అండ్ కానూరు అగ్రహారం గ్రామ ప్రెసిడెంట్ దాసం వెంకన్న గారు కలిసి మాకు ఆ క్రాస్ బండి వేయించి అదేవిధంగా పైన ఉన్న చెట్లు గట్టా తొలగిస్తారని మేము కోరడం జరుగుతుంది.
ఈరోజు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రజక సంఘ భవనానికి పలు మండలాల నుంచి రజక వృత్తిదారులు వారి సమస్యల మీద ఇక్కడ రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల ప్రకారం అనేక గ్రామాల్లో రజక వృత్తిదారులకు చెరువులు ఇచ్చే విషయంలో కొంతమంది అధికారులు ఇబ్బంది పెడుతున్న విషయాన్ని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఎన్ఆర్జీఎస్ స్కీములు కూడా అనేక గ్రామాల్లో రజకులు చెరువులు తవ్వించాలని మేము కోరుకుంటున్నాము. ఇదే విషయంలో ఈస్ట్ వెస్ట్ పశ్చిమ గోదావరి జిల్లా ప్రాజెక్టు డైరెక్టర్స్ ఎన్ఆర్జీఎస్ వారితో కూడా నేను మాట్లాడడం జరిగింది. అయితే ఏ ఏ గ్రామాల్లో రజకులకు చెరువులు లోతు తవ్వించాలని అనుకుంటున్నారో వారు సంబంధిత గ్రామ పంచాయతీలకు ఎన్ఆర్జీఎస్ అధికారులకు కూడా తెలపవలసిన బాధ్యత ఉంది.
అయితే సుమారు జిల్లాలో ఎనిమిది వందల ఎనభై ఆరు గ్రామాల్లో అనేక గ్రామాలు సుమారు నూట యాభై రెండు వందల గ్రామాల్లో చెరువులు లోతు అయిపోయి రజక వృత్తికి చేసుకుంటానికి అవకాశం లేకుండా ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వ ఆదేశాలను గతంలో ఇచ్చిన ప్రకారంగా అక్కడ మోటార్ బోర్లు ఉచిత కరెంట్ ఇవ్వాలని వారు సక్రమైన రీతిలో వృత్తి చేసుకునే విధంగా గ్రామ పంచాయతీలు అధికారులు చర్యలు తీసుకోవాలని మేము కోరుకున్నాము. కూడా లీజు విధానంలో సరళీకృతం చేయాలని మేము కోరుకుంటున్నాము. కొన్ని గ్రామ పంచాయతీలు ప్రపోజల్స్ ఎక్కువ వేస్తున్నారు. కానీ we are requested to the honourable government and the గ్రామ పంచాయతీస్. మేము కోరుకునేది అంటే టూ పర్సెంట్ దాటి వేయకూడదని మేము అనుకున్నాము. జిల్లాలో ఉండే ఈస్ట్ వెస్ట్ తూర్పుగోదావరి జిల్లా పంచాయతీ అధికారులు కూడా ఇది గమనించి తప్పనిసరిగా లీజు విధానంలో ప్రభుత్వాదేశాలను ప్రకారంగా చేయాలని ముప్పై ఏడు ఎనభై రెండు సర్క్యులర్ను కూడా పాటించాలని మేము కోరుకుంటున్నాం. అనంతరం ఈ రోజు ఇక్కడ కార్యవర్గంలో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యవర్గాన్ని కూడా ఈ మూడు సంవత్సరాలు వరకు ఆ కార్యవర్గం లైన్లో ఉంటుందని నేను తెలుపుకున్నాను.